జై గురుదత్త, శ్రీ గురుదత్త. ఆధునిక ఆంధ్ర సాహిత్యములో ఒక సముచిత స్థానమును పొందిన ఒక మహానుభావుడి గురించి నేడు మనం అందరం కూడా తెలుసుకోబోతున్నామండి. గొప్ప విశేషం ఏంటంటే నేడు ఆ మహానుభావుడి శత జయంతి. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు అనుకుంటున్నారా? సంగీత దర్శకులిచ్చిన బాణీలకు సమయానుకూలంగా సునాయాసంగా సరళంగా పాటలు రాయగలిగిన కవుల్లో ఆయన అగ్రేసరుడు. సమగ్ర ఆంధ్ర సాహిత్యాన్ని మనకు అందించిన సరస్వతీ పుత్రుడు ఆయన. ఆయన సహృదయుడు, ఆయన రసహృదయుడు మరియు సరసహృదయుడు కూడా. సంప్రదాయ పరిజ్ఞానం ఆయన సొంతం. పాత్రోచిత భాషా ప్రయోగం కలిగి అంత్యప్రాసలు ఆయన ప్రత్యేకతగా నిలిచాయి. సామ్యవాదాన్ని పాటల్లో ఎలా వాడగలగాలో భక్తిభావాన్ని కూడా అంతే బాగా పండించగలరు ఆయన. హాస్యాన్ని ఎలా దట్టించగలగాలో వ్యంగ్యాన్ని కూడా అంత బాగా పుట్టించగలరు. ఒకటని కాదండి, అన్ని రకాల పాటలను ఆయన రాశారు. telugu సినిమా పాటల్లో ఆయనది అనితర ముద్ర. ఆయనే మన ఆరుద్ర. సంతకం అక్కర్లేని కవి ఎవరన్నా ఉన్నారు అంటే అది ఆరుద్ర గారేనండి. అంత్యప్రాసలే ఆయన వ్రాలు ముద్ర అని కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఈయన అసలు పేరు భాగవతుల సదాశివ శంకర శాస్త్రి గారు. ఆధునిక ఆంధ్ర సాహిత్య చరిత్రలో ఒక సముచిత స్థానాన్ని సంపాదించుకున్నది మన ఆరుద్ర గారని చెప్పడంలో ఏ మాత్రమూ సందేహం లేదండి. నిజానికి ఈయన ఆరుద్ర కాదండి, ఆరో రుద్రుడిగా మనం మాట్లాడుకోవచ్చు. సాహిత్యంలో ఆరో రుద్రుడే. వీరు మహాకవి శ్రీశ్రీకి బంధువులు కూడా. ఆరుద్ర గారు ఆగస్టు 31, 1925 అంటే సరిగ్గా ఇదే తేదీన ఆరుద్ర గారు జన్మించారండి. అంటే ఆరుద్ర గారి యొక్క జన్మస్థలం విశాఖపట్నం అని మనకు తెలుస్తోందండి. అక్కడే వారు ప్రాథమిక మాధ్యమిక విద్యాభ్యాసం కొనసాగించారు. తదుపరి కాలేజీ విద్య కోసమై 1942లో విజయనగరానికి ఆయన చేరుకున్నారు. శ్రీయుతులు రోణంకి అప్పలస్వామి గారు, చాగంటి సోమయాజులు గారు వంటి రచయితల ప్రభావం ఆరుద్ర గారి మీద ఎక్కువ పడిందండి. ముఖ్యంగా కమ్యూనిజంపై ఆయన ఆకర్షితులు అయ్యారనే చెప్పుకోవాలి. సరే, 1943 నుంచి 47 వరకు కూడా, అంటే స్వాతంత్రం ముందు టైం అంతా కూడా ఆయన భారత వైమానిక దళంలో బ్యాండ్ బాయ్గా పనిచేసేవారండి. ఆ తర్వాత మద్రాసుకు మకాం మార్చారనుకోండి. ఆనందవాణి అనే పత్రికకు 2 ఏళ్లు సంపాదకునిగా పనిచేశారు ఆరుద్ర గారు. 1949లో సినీ రంగ ప్రవేశం చేసి అనేక సినిమాలకు మాటలు పాటలు రాశారండి. 1954లో ప్రముఖ పత్రికా రచయిత అయినటువంటి రామలక్ష్మి గారిని వివాహం చేసుకున్నారు మన ఆరుద్ర గారు. నిజాం కాలంలో ఒకసారి ఒక యువతి ఒక రైలు పెట్టె నుండి మరో రైలు పెట్టెకి నగ్నంగా తిరుగుతూ ప్రయాణికులను ఇబ్బందులకు గురి చేస్తుందంట. అక్కడున్న కొంతమంది ఆమెను ఇలా నగ్నంగా తిరగడానికి సిగ్గనిపించట్లేదా అని నిలదీశారట. దానికి ఆమె, నా గౌరవం, నా మర్యాద, నా సిగ్గు అన్నీ రజాకారుల చేతుల్లో బలయ్యాయి. ఇంకా నేను సిగ్గుపడటానికి నా దగ్గర ఏముంది, ఏం మిగిలి ఉంది? అయినా రోజు రోజుకు రజాకారుల చేతుల్లో బలైపోతున్న మహిళలను కాపాడలేకపోతున్నందుకు మీరు సిగ్గుపడాలి అని బదులిచ్చిందంట. రజాకారుల చేతుల్లో అత్యాచారానికి గురైన ఆ మహిళ ఆ తర్వాత ఆ ఉరి వేసుకుని చనిపోయిందనుకోండి. 1940 దశకంలో తెలంగాణలో రజాకారుల అకృత్యాలకు బలైపోయిన మహిళ దుస్థితికి అది ఒక ఉదాహరణ మాత్రమే. కృష్ణాపత్రికలో ప్రచురితమైన ఈ వ్యాసాన్ని చదివిన ఆరుద్ర గారు అప్పట్లో చలించిపోయారు. తెలంగాణలో రజాకారులు చేస్తున్న అకృత్యాలు గుండెల్లో పుట్టిన తన ఆవేదనను కావ్యరూపంలో మలిచారండి మన ఆరుద్ర గారు. ఆరుద్ర కలం పేరుతో ఆయన రాసిన ఆ కావ్యమే త్వమేవాహం. ఈ రచన తెలంగాణలో నిజాం నిరంకుశత్వానికి అద్దం పడుతుందని చెప్పుకోవచ్చండి. తెలంగాణ సాయుధ పోరాటం నేపథ్యంలో వచ్చిన ముఖ్య రచనలో ఈ త్వమేవాహం అనేది ఒకటిగా నిలిచింది. ఈ కావ్యాన్ని చదివి అనేక మంది అనేక రకాలుగా కొన్ని పద్యాలు రాయటం జరిగిందనుకోండి. కానీ శ్రీశ్రీ గారు ఒక్క మాట అన్నారు, నేను ఈ కావ్యాన్ని చదివి నేను ఇంకా పద్యాలు రాకపోయినా పర్వాలేదు అని శ్రీశ్రీ అంతటి గొప్ప మహాకవి ఆరుద్ర గారిని ప్రశంసించారండి. అంటే ఆ త్వమేవాహం ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. అభ్యుదయ సాహిత్యంతో తెలుగు జాతిని మేల్కొల్పిన అతి కొద్ది మంది రచయితల్లో ఆరుద్ర గారు ఒకరని మనం సగౌరవంగా మనం మాట్లాడుకోవచ్చండి.
అభ్యుదయ సాహిత్యమే కాకుండా సినీ సాహిత్యంలో కూడా ఆయనకి తిరిగే లేదు. వివిధ రంగాల్లో, ప్రక్రియల్లో వ్యాసాలను రాయడం ఆయనకు వెన్నతో పెట్టిన విద్య. విభిన్న కోణాల్లో రచనలు చేయడం ఆరుద్ర గారికే చెల్లుతుంది. కేవలం అభ్యుదయ రచనలు, కావ్యాలకే పరిమితం కాలేదు ఆరుద్ర గారి యొక్క రచనలు. సినీ సాహిత్యంలో ఆయన రాసిన పాటలు telugu సినీ సాహిత్యాన్ని ఉన్నత శిఖరాలకు చేర్చిందనటంలో అతిశయోక్తి లేదండి. ఈ మహాకవి చేసిన సాహితీ సేవకు గుర్తింపుగా 1985లో ఆంధ్ర విశ్వవిద్యాలయం వారు కళాప్రపూర్ణ బిరుదునిచ్చి సత్కరించారు. అయితే ఆరుద్ర గారికి దక్కిన ఏకైక పురస్కారం ఇదొక్కటేనండి. ఇదొక్కటే అవడమే చాలా బాధాకరమనే చెప్పుకోవచ్చు. అనేక పురస్కారాలు రావాల్సినటువంటి వ్యక్తికి కొద్దిపాటి పురస్కారాలు లభించాయని మనం మాట్లాడుకోవచ్చు. ఆరుద్ర గారు గడ్డంతోనే కనిపిస్తారు ఏ మనం చిత్రపటాన్ని చూసినా. మొదట్లో ఆరుద్ర గారు గడ్డం పెంచినప్పుడు రాంభట్ల కృష్ణమూర్తి గారు ఎదురయ్యారట. ఏమిటి గడ్డం అని రాంభట్ల గారు చూసి ఆరుద్ర గారిని అడిగారట. ఈ ఆరుద్ర గారు ఒక మాట అన్నారట, నార్నుషి కురితే కావ్యం అన్నారు కదండి పెద్దలు అని చమత్కరించారట ఆరుద్ర గారు. ఆరుద్ర గారికి చమత్కారాలు ఎక్కువ అండి. ఒక రోజున ఈ గడ్డంతో ఆయన సినీ ప్రముఖులు అందరూ కూడా కూర్చుని ఉండంగా పత్రికా విలేకరులు ఒక క్వశ్చన్ అడిగారట. ఆరుద్ర గారు, మిమ్మల్ని చూస్తుంటే షాజహాన్ గుర్తొస్తున్నాడండి, చాలా చక్కగా గడ్డంతో మీరు కనిపిస్తున్నారు అంటే, అక్కడితో ఆపేవయ్యా, ఇంకా ముందుకెళ్ళావు అనుకో నా భార్య ముంతాజ్ అయిపోతుంది, మళ్ళీ నేను తాజ్మహల్ ఎక్కడ కట్టించగలను అన్నాడట. ఆవిడ గొడవ పెట్టిందనుకో కట్టించమని, నేనెక్కడ కట్టించగలనయ్యా అని చమత్కరించాడట మన ఆరుద్ర గారు. ఏదైనా చమత్కారం విషయంలో ఆరుద్ర గారి తర్వాతే అని అనుకోవచ్చండి. ఒక ఇసుక గడియారం, మరొక నీటి గడియారమును కవితా వస్తువులుగా తీసుకుని కాలాన్ని అద్భుతంగా నిర్వచించారండి. గంటల ముళ్ళులు ధనస్వామ్యానికి ప్రతీక, నిమిషాల ముళ్ళులు మధ్యతరగతి వారికి మానసిక స్థితికి ప్రతీక, ఇకపోతే సెకండ్ల ముళ్ళు కష్టజీవులకు ప్రతీకగా తీసుకుని వారు రచించిన తీరు నేటికీ కూడా మనందరినీ కూడా మురిపిస్తుందండి. అయితే ఆయన రచనలో మాత్రం ఎంతో విలక్షణమైందిగా ఉండేవి. త్వమేవాహం తెలంగాణలో ఆ పోరాట నేపథ్యంలో విడుదలైనటువంటి కావ్యంగా చెప్పుకోవచ్చండి.
అంత గొప్ప కావ్యం ఆయన రాయగలిగారు. అలాగే సినీవాలి అంటే అమావాస్య నాటి చంద్రకళాన్ని గ్రహించాలి. ఆరుద్ర కళ నుంచి జాలువారిన మరో వైవిధ్యమైన రచనే ఈ సినీవాలి. ఇందులో మధ్యతరగతి మనస్తత్వం, నగర జీవన చిత్రణ ఇతివృత్తంగా ఉంటుందండి. ఆరుద్ర గారి కూనలమ్మ పదాలు, ప్రతిపద రమణీయాలు, పదపద చమత్కారాలు, మంచి రచన చదివాక బాగా భోంచేసినట్లు ఉండాలి, కొంచెం బాధపడాలి, జ్వరం రావాలి, ఒళ్ళు విరవాలి, ఈ బావిలోంచి తేరుకుని బాగుపడాలి అంటారు మన ఆరుద్ర గారు. సమగ్రాంధ్ర సాహిత్యంలో ఆరుద్ర గారు యొక్క స్థాయి గొప్పదే అని చెప్పుకోవాలండి. తెలుగువారి సాహిత్యాన్ని అధ్యయనం చేసిన వారికి ఒక గొప్ప ఉపయుక్త గ్రంథంగా ఆరుద్ర రాసినటువంటి సమగ్రాంధ్ర సాహిత్యం ఆ సంపుటాలు ధారావాహిక గ్రంథంగా ఉందండి. అది సర్కారు సహాయం కానీ విశ్వవిద్యాలయ సహకారం కానీ లేకుండా సినీ క్షేత్రంలో ఉంటూనే సమగ్రాంధ్ర సాహిత్యం రాయడం ఒక్క ఆరుద్ర గారికే సాధ్యమైందని మనం మాట్లాడుకోవచ్చండి. రాజవంశాల పేర్లతో యుగ విభాగాన్ని చేశారండి ఆయన. అంతవరకు అంతంత మాత్రంగా ఉన్న రాజవంశాల పేరుతో యుగ విభాగం చేసింది మన ఆరుద్ర గారని చెప్పుకోవచ్చు. ఎందరో అజ్ఞాత కవులను వెలికి తీశారండి ఆయన. ఇంకా పరిశోధనా గ్రంథాలు, వ్యాసాలు రాశారనుకోండి. గురజాడ గురుపీఠము, మన వేమన్న వేదము, ఎన్నో విమర్శనా వ్యాసాలను ఆయన రచించారండి. సినీ పాటల హోరు మామూలుగా లేదండి ఆయన రాసిన వాటిలో. 1948 సినిమా రంగంలో ప్రవేశించారు ఆయన. సుమారు 400 పైగా పాటలు రాశారండి. శ్రీరస్తు శుభమస్తు అని, పిల్లలు దేవుళ్ళు చల్లని వారే అని, నేను ఒక ప్రేమ పిపాసిని అని, ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ అని, గాంధీ పుట్టిన దేశమా ఇది, ఇటువంటి పాటలు ఇప్పటికీ కూడా మన గుండెల్లో మారుమోగుతూ ఉంటాయండి. ఆరుద్ర గారు వందలాది సినిమాలకు సంభాషణలు రాసి ప్రశంసలు పొందారండి. చదరంగము, ఇంటింటి పద్యాలు, మహనీయులు, దక్షిణ వేదము, గాయాలు గేయాలు, పైలా పచ్చీసు, లోహ విహంగాలు తదితర రచనలు ఆయనకి ఎంతో కీర్తిని తీసుకొచ్చాయని చెప్పుకోవచ్చండి. సమగ్ర ఆంధ్ర సాహిత్యాన్ని వెలుగులో తీసుకురావడానికి ఆరుద్ర గారు ఎంతగానో కృషి చేశారు. పాటలు రాసి వేలకి వేలకి సంపాదించుకోవచ్చు అన్న తరుణంలో కూడా ఆయన పరిశోధన వైపు దృష్టి పెట్టి ఆ డబ్బును కూడా ఆయన తీసుకోవడానికి ఇష్టపడలేదండి. వేలకు వేల పాటలు రాసేటటువంటి సత్తా ఉన్నప్పటికీ కూడా ఆయన కేవలం పరిశోధనా రంగంపై దృష్టి పెట్టడం వలన వచ్చిన అవకాశాలను కూడా ఆయన దూరం చేసుకున్నారండి. ఆయన నిత్య పరిశోధకుడిగా మనం మాట్లాడుకోవచ్చు. సాహిత్యాభిలాషే కాదండి, చదరంగ ప్రేమికుడు కూడా ఆయన. Madras chess association life time మెంబర్గా ఉన్నాడు ఆయన. చదరంగంపై పుస్తకాన్ని కూడా ఆయన రాశారు. మ్యాజిక్లు చేసేవారు, పెయింటింగ్లు వేసేవారు. ఆయనకు రోజుకి 24 గంటలు అసలు సరిపోయేవి కావండి. చేతిలో ఎప్పుడూ ఏదో ఒక పుస్తకం ఉండాల్సిందే ఆయనకి. పుస్తకం చదువుతూనే రాసి సినిమా పాటలు ఎన్నో ఉన్నాయి. telugu సాహిత్యానికి సామాజిక నేపథ్యంలో సాహిత్య చరిత్ర రాసిన ఘనాఘనుడు మన ఆరుద్ర గారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదండి. సప్త సాహితీ సముద్రాలను తానొక్కడే అవలీలగా ఇది ఒడ్డుకు చేరినవాడు ఆరుద్ర గారు. సామాన్యుడు సైతం చక్కగా కథలాగా చదువుకునేటట్లు సమగ్రాంధ్ర సాహిత్యం సృష్టించిన బహుముఖ బ్రహ్మ మన ఆరుద్ర గారండి. అనితర సాధ్యమైన దాన్ని తాను చేసి చూపించారు. ఆ తర్వాత రిఫరెన్స్ కోసం 10 సంవత్సరాలు పరిశోధన చేసి ఇంగ్లాండ్, అమెరికా లైబ్రరీలో ఉన్న సమస్త విషయాలను సేకరించి 13 భాగాలుగా ప్రచురించాడండి. అయితే దీని మీద అనేక మంది రాద్ధాంతాలు చేసినప్పటికీ కూడా చివరికి ఆయన వ్రాసిన దాన్ని ఎవరూ కూడా వేలెత్తి చూపలేకపోయారు. సాహితీ భగీరథుడు మన ఆరుద్ర గారు అనటంలో ఏమాత్రము కూడా సందేహం లేదండి. 10 విశ్వవిద్యాలయాలు, 1000 అకాడమీలు చేయలేనటువంటి పనిని ఒంటరిగా ఆరుద్ర గారు చేసి చూపించారు. చేసి చూపించడమే కాదండి, జాతికి అంకితం చేశారు. అటువంటి ధన్యుడు మన ఆరుద్ర గారు. తన ఆరోగ్యాన్ని కూడా కోల్పోయాడండి ఈ విషయంలో. అదేవిధంగా పురాణాల పరంగా కూడా ఆయన చాలా చాలా పరిశోధనలు చేశారనే చెప్పుకోవాలి. శ్రీకృష్ణుడు అసలు సిసలైన ఆంధ్రుడని ఆయన వివరించారు. అలాగే ఏకలవ్యుడు కుంతీదేవి అక్క కొడుకని సంస్కృత హరివంశం ద్వారా ఆయన ప్రజలకు తెలియజేశారు. ఇంకొక మాట కూడా చెప్పారు ఆయన, కుమార్తెకి పుత్రికకి తేడా ఉన్నది ఈ పదాలకు అర్థాలు అని చాలా స్పష్టంగా వివరించారండి. కుమార్తె అంటే తోడబుట్టిన అన్నదమ్ములు కలిగినటువంటి అమ్మాయి, పుత్రిక అంటే సహోదరులు లేనటువంటి అమ్మాయి. ఈ రెండిటికి కూడా తేడాన్ని చాలా స్పష్టంగా ప్రజల్లోకి తీసుకెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి మన ఆరుద్ర గారండి. ఆరుద్ర గారు సాహిత్యం ఎంతో గొప్ప సాహిత్యం అండి. చరిత్ర, విజ్ఞానం, దర్శనాలు, నాట్యశాస్త్రం, సంగీతం, చదరంగం, ఇంద్రజాలం మొదలైన వాటి అన్నిటిపైన కూడా సాధికారికంగా రచనలు చేసినటువంటి సాహితీ విరాన్మూర్తి మన ఆరుద్ర గారండి. అయితే ప్రతి రచనను కూడా మార్క్సిస్ట్ దృక్పథం అనే గీటురాయిపై పరీక్షించాడు మన ఆరుద్ర గారు.
అయితే గొప్ప నిబద్ధత కలిగినటువంటి రచయితల్లో ఈయన ఒకటిగా మనం మాట్లాడుకోవచ్చు. ఆరుద్ర అనే మూడక్షరాల పేరు ఒక జ్ఞాన సముద్రం. నడయాడే విజ్ఞాన సర్వస్వంగా, మాట్లాడే గ్రంథాలయంగా ఆయన ఖ్యాతిని పొందారు. ఆయన సాహితీ పరిశోధనా తృష్ణ స్ఫూర్తిదాయకమైంది. వైవిధ్య గ్రంథాలు, విశిష్ట వ్యాసాల ద్వారా telugu దివిటీలను దేదీప్యమానం చేసినటువంటి మహానుభావుడు ఆరుద్ర గారు. ఆయన ఆరోగ్యం మాత్రం ఆయన పట్టించుకోలేదండి. చివరికి అదే ఆయన్ని ఇబ్బంది పెట్టిందండి. ఆయన అనారోగ్యానికి కారణం అదే అయింది. అటువంటి గొప్ప మహనీయుడు హైదరాబాద్లోని నిమ్స్ హాస్పిటల్లో మూత్రపిండాల వ్యాధితో ఘోరంగా జూన్ 4, 1998 సంవత్సరంలో పరంపదించారండి. ప్రభుత్వం ఆర్థిక సహాయం చేస్తే కొంతకాలం ఆరుద్ర గారు బతికేవారేమో. మన ప్రభుత్వాలు ఓటుకిచ్చే విలువ మరి దేనికే ఇవ్వవు కదండి. ఎందుకంటే ఆరుద్ర గారు కూడా కనీసం ఒక 1000 మంది ఓట్లను తెచ్చే సత్తా ఉన్నట్లయితే ప్రభుత్వం ఏమైనా సహాయం చేసేదేమో. అందువలన ఆయన అక్కడ నిరాకరించబడ్డాడే అని మనం చెప్పుకోవచ్చండి. ఎవరు ఆయన గుర్తించలేదు, ఆయన్ని వాడుకున్నారే కానీ ఆయనకు ఉపయోగపడలేదని మాత్రం చాలా స్పష్టంగా మనకు తెలుస్తోందండి. ఆయన రాసినటువంటి గొప్ప గొప్ప గ్రంథాలు అందరూ చదివారు, కానీ ఆయనకు ఉపయోగపడిన వాడు ఎవరూ లేరండి. చనిపోయినప్పుడు అయ్యో పాపం అన్నారే కానీ చనిపోయే ముందు ఆయనకి సహాయం చేసిన వ్యక్తి ఒక్కడూ లేడు. ఆరుద్ర గారు అన్నట్లుగానే కవిత కోసమే ఆయన పుట్టాడండి, క్రాంతి కోసమే కలం పట్టాడంతే. ఆఖరికి ఆ రుద్రభూమికే చేరుకున్న మహనీయుడు మన ఆరుద్ర గారండి. నేడు వారి శత జయంతి సందర్భంగా ఆ మహనీయుడికు ఘనమైన నివాళులు అర్పిస్తూ జయ గురు దత్త, శ్రీ గురు దత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, manikonda రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.